అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఇక ఎవరైతే కొత్తగా పెన్షన్కు దరఖాస్తు చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారో కొత్త ప్రభుత్వంలో వారికి కూడా ఊహించని ప్రకటన అయితే చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన ఏపీలో ఇప్పుడు ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక రేపటితో మనకు అసెంబ్లీ ముగుస్తుందన్నమాట. ఈ నేపథ్యంలోనే మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఇందులో భాగంగానే మనకు ఈ ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కోసం కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక యాభై ఏళ్ళ వయసున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని అప్లికేషన్ కూడా విడుదల చేశారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు గత ప్రభుత్వంలో అప్లికేషన్ అప్రూవల్ అయ్యి పెన్షన్ రాని వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మనకు పెన్షన్ ఇవ్వబోతున్నారు. వారు వెంటనే ఇలా చేయాలి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారం అనేది తెలుసుకుంటారు. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, వెంటనే వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోను షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకం విడుదల చేస్తుంది, ఏ తేదీన ఏ పథకం విడుదలవుతుంది అనే వివరాలను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఇక గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకాన్ని తీసేసి మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా మన ఏపీలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి పది రోజుల్లోనే భారీగా పెన్షన్లు అనేటివి పెంచి కొత్త పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క కొత్త పెన్షన్లు అయితే మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి జూలై నెల నుంచే కూడా పంపిణీ చేశారు. ఇక ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏప్రిల్, మే, జూన్ నెల మూడు వేలు బకాయిలు, అలాగే జూలైలో ఇచ్చేటువంటి నాలుగు వేలు మొత్తం కలిపి ఈ జూలై నెలలో ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆగస్టు నెలలో పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక వృద్ధులు, వితంతువులకు ఏడు వేలు ఇచ్చారు, వికలాంగులకైతే ఆరు వేలు ఇచ్చారు. ఇక ఈ ఆగస్టు నెలలో కూడా మరొక పది రోజుల్లో మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు అనమాట. పది రోజులు కూడా లేదు, కేవలం ఐదు రోజులు మాత్రమే ఉంది. మరొక ఐదు రోజుల్లో పెన్షన్ల పంపిణీ అయితే ఉంది. ఈ యొక్క ఆగస్టు నెలలో పెన్షన్లు ఏ విధంగా పంపిణీ చేస్తారనేది చూస్తే మనకు గత నెలలో ఏ విధంగా పంపిణీ చేశారంటే ఈ జూలై నెలలో ఏ విధంగా పెన్షన్లు పంపిణీ చేశారో అదే విధంగా కూడా మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఈ జూలై నెలలో ఇచ్చినట్టు ఏడు వేలు కాకుండా కేవలం ఆగస్టు నెలలో నాలుగు వేల రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తారు. అది మీరందరూ కూడా గమనించాలి. మాకు జూలైలో ఏడు వేలు ఇచ్చారు కదా, ఆగస్టులో కూడా ఏడు వేలు ఇస్తారని మీరు అనుకోవచ్చు. అలా ఏం లేదు. మీకు ఆగస్టు నెలలో కేవలం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు వీళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందిస్తారు. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇక గత నెలలో కూడా ఆరు వేలు ఇచ్చారు. ఇక ఆగస్టు నెలలో కూడా ఆరు వేలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా చాలా మంది ఏంటంటే ఈ జూలై నెలలో పెన్షన్లు మేము తీసుకోలేదు, మాకు పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అనేసి అయితే చాలా మంది అడుగుతున్నారంటే వచ్చే ఈ ఆగస్టు నెలలో ఇస్తారా ఇవ్వరని. గత ప్రభుత్వంలో ఏంటంటే ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకునేవారు. ఇక గత ప్రభుత్వం ఐదు లేదా ఆరు రోజుల పాటు కూడా పెన్షన్లు తీసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. కానీ మన కొత్త ప్రభుత్వం ఏంటంటే కేవలం రెండు రోజులు మాత్రమే సమయం ఇవ్వడం వల్ల ఈ జూలై నెలలో చాలా మంది పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. ఇక ఈ జూలై నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో వారందరికీ కూడా ఈ ఆగస్టు నెలలో రెండు నెలల పెన్షన్ ఇస్తామని కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఖచ్చితంగా రెండు నెలల పెన్షన్ అనేది వస్తుంది. ఇక దీంట్లో తప్పకుండా ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ రాకపోయినా కూడా మీకు ఆగస్టు నెలలో ఖచ్చితంగా పెన్షన్ అయితే వస్తుంది. మీరు ఎక్కడున్నా కూడా ఒకరోజు ముందే మీరు మీ ప్రాంతానికి వచ్చి, అంటే మీ ఊరికి వచ్చి, బయట ప్రాంతాల్లో ఎక్కడైనా పనులు చేసుకుంటూ ఉన్నా కూడా మీరు మీ ఊరికి, సొంత ఊరికి వచ్చి మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు అది కూడా వీలు కాకపోతే మీరు పెన్షన్ అనేది మీరున్నటువంటి ప్రాంతానికి మార్చుకోవచ్చు. పెన్షన్ ట్రాన్స్ఫర్ ద్వారా మీరు ఈ విషయాన్ని, అంటే మీ మీ గ్రామంలో ఏ సచివాలయం అయితే ఉందో ఆ సచివాలయం ద్వారా మీరు ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. ఈ విషయాన్ని కూడా మీరు గమనించి ఒకవేళ మీరు ప్రతి నెల కూడా రాలేకపోతే మీ యొక్క పెన్షన్ మీరు ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇట్లా కూడా మీకు ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. ఇక జూలైలో రెండు నెలల పెన్షన్ను ఆగస్టు నెలలో అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఇక చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే గత ప్రభుత్వంలో మేము అప్లికేషన్ అనేది పెట్టుకున్నాము ఈ పింఛన్కు, మా అప్లికేషన్ అంతా కూడా పూర్తి అయిపోయింది, ఇక పింఛను విడుదల కావాల్సి ఉంది. ఇక మాకు ఈ కొత్త ప్రభుత్వంలో నిన్న నెలలో పెన్షన్ ఇవ్వలేదు, అంటే జూలై నెలలో పెన్షన్ అయితే రాలేదని చెప్పారు. ఇక ఆగస్టు నెలలో మాకు ఏదైనా పెన్షన్ ఇచ్చే అవకాశం ఉందా, లేకపోతే మళ్ళీ కూడా మేము కొత్తగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది. కానీ ఒకసారి దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ వివరాలన్నీ కూడా ఆన్లైన్లో అలాగే ఉంటాయి కాబట్టి మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా ఈ ఆగస్టు నెలలో ఏదైతే గత ప్రభుత్వంలో అప్లై చేసుకొని అంతా కూడా ఓకే అయిపోయిన వారికి ఈ ఆగస్టు నెలలో ఖచ్చితంగా కొత్త పెన్షన్ అనేది మంజూరు చేయనున్నట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఎందుకంటే ఒకసారి అప్లై చేసుకుంటే చాలు కాబట్టి మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు కాబట్టి ఈ విధానాన్ని కొనసాగించింది. ఇక దీంతో పాటు ఏంటంటే మనకు తప్పకుండా ఈ కొత్తగా పెన్షన్ దరఖాస్తు చేసుకోవడం కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారండి. అంటే గత ప్రభుత్వంలో మనకు ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో ఏదైనా ఇబ్బందుల వల్ల వారు కొత్త పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మన కొత్త ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కొత్త ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఇక కొత్తగా మనకు కొత్తగా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద అప్లికేషన్ అనేది విడుదల చేసింది. ఈ యొక్క ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మనకు తప్పకుండా యాభై ఏళ్ళకే బీసీ కులాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో ఆ బీసీ వాళ్ళందరికీ కూడా మనకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇక ఎవరైతే బీసీ కులాల్లో ఉన్నటువంటి యాభై సంవత్సరాలు నిండిన మహిళలు కానీ పురుషులు కానీ తప్పకుండా మీరు ఈ యొక్క పెన్షన్కి అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. కొత్త పెన్షన్ అప్లికేషన్ అయితే విడుదలైంది. ఇక ఆన్లైన్ కూడా విడుదల చేయాల్సి ఉంది. ఇక మనకు ఈ ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీ అయిపోయిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ కూడా విడుదల చేస్తారు. మీరు అప్లికేషన్ అనేది ఫిలప్ చేసి మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా మీ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటే ప్రతి నెల కూడా మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇప్పటికే సదరం సర్టిఫికెట్లు కూడా మనకు జారీ చేయడం జరిగింది. ఇక కొత్తగా సదరం సర్టిఫికెట్లు పొందిన వికలాంగులు కూడా తప్పకుండా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీకు కావాల్సినటువంటి తగిన పత్రాలు ఇచ్చి మీరు ఈ యొక్క పెన్షన్కి అయితే మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా మంచానికే పరిమితమైన వారికి అయితే పదివేల రూపాయలు, ఇక పాక్షికంగా వైకల్యం ఉన్న వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రతి నెల కూడా. ఇది పెన్షన్లకు సంబంధించి కొత్త అప్లికేషన్కి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి.